నమస్తే, BRN News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శనివారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి ఎన్ శ్రీలక్ష్మి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో జువెనైల్ జస్టిస్ చట్టం రెండు వేల పదిహేను మరియు నల్సా వారి పిల్లలకు స్నేహపూర్వక చట్టపరమైన సేవలు పథకం రెండు వేల ఇరవై నాలుగుపై శిక్షణ మరియు న్యాయ అవగాహన సదస్సును నిర్వహించారు. అనంతరం కోర్టు ఆవరణలో డెంటల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, జువైనల్లలో వ్యవహరించాల్సిన విధానం, వారి హక్కులు, జువెనైల్కు సంబంధించిన వివిధ చట్టాలపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో మూడవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి సి రమ్య, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన పోలీస్ అధికారులు, జువెనైల్ జస్టిస్ బోర్డు సభ్యులు, లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ సభ్యులు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు మరియు పారా లీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు.
డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. పుట్టిన పిల్ల దగ్గర నుండి ఆరు సంవత్సరాల వరకు, అలాగే పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు, పద్దెనిమిది సంవత్సరాల వరకు, వీళ్ళందరికీ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో వాళ్ళకి మనము ఏ విధమైన సర్వీసెస్ అందించవచ్చు అనే దాని విషయంలో కూడా చాలా కేటగిరీస్ ఉన్నాయి. మీకు ఈ రోజు హాఫ్ డే వర్క్షాప్లో ఉన్న మన ఈ రీసోర్స్ పర్సన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. దయచేసి మీరు వచ్చినందుకు, మిమ్మల్ని నామినేట్ చేసినందుకు వచ్చి ఫార్మాలిటీ కింద మనం వెళ్ళామా అనేది కాకుండా, మీరు especially Sub Inspector of Police, Assistant Sub Inspector of Police వచ్చిన వాళ్ళు, మీకు చాలా ఇష్యూస్ ఉంటాయండి గ్రౌండ్ లెవెల్లో. వాటిని క్లారిఫై చేసుకోండి. క్లారిఫై చేసుకుని మనం రిజిస్టర్ చేసినప్పుడు మాకు చాలా మటుకు కేసెస్ పోస్ట్ మార్టం చేయడానికి స- తగినంత విధంగా వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే, దానిలో స్టఫ్ అనేది ఉండట్ల. చనిపోయిన శవాన్ని తీసుకొస్తే పోస్ట్ మార్టమే చేయగలం. అదే కేసుని బతికించి ఏ క్షణంలో, ఏ స్టెప్లో ఏది తీసుకోవాలనేది మీరు చేసి, కేసుని చక్కగా లీగల్ అడ్వైస్ కూడా తీసుకుని ముందుకు వస్తే కనుక, ఆ కేసుని శిక్ష పడుతుందా లేకపోతే ఎవిడెన్స్ ప్రూవ్ చేశారా అనే దానికి మనకి నిర్ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి స్టెప్స్ మనం ఏ కేటగిరీలో కూడా విడిచిపెట్టకూడదు. చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా మీకు మొన్న స్టేక్ హోల్డర్స్ జరిగినప్పుడు, స్టేట్ లెవెల్ స్టేక్ హోల్డర్స్ జరిగినప్పుడు కూడా మేము అక్కడ ఉన్న అఫీషియల్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. నేను పేపర్ ప్రజెంట్ చేసినప్పుడు ఇక్కడ స్టే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లేరు, డీసీపీయూలో మ్యాన్ పవర్ తక్కువ ఉంది, జువెనైల్ జస్టిస్ బోర్డులో కూడా మనకి టీచర్స్ కానీ కనీసం కుక్ కూడా లేరు. పర్మనెంట్ కుక్ కాదు కదా, టెంపరీ కూడా లేరు. దాని మూలంగా మనం సర్వీసెస్ చేయాలనుకున్నా కానీ సర్వీసెస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరూ. అంటే రీసెంట్గా జువెనైల్ జస్టిస్ బోర్డులో ఇద్దరు స్టాఫ్ని వేశారు అని చెప్పని అన్నారు. I don't know about D C P U and child welfare కమిటీస్లో వేశారా లేదా అనేది. ఎప్పటికప్పుడు మేము చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే కనుక, మీరందరూ చెప్పిన ప్రాబ్లమ్స్ని మేమును స్టేట్ లెవెల్ అఫీషియల్స్.